మనం చాలాసార్లు ఒక ప్రశ్న వింటుంటాం కదా, ఎన్ని రోజుకి ఎన్ని గంటలు నిద్రపోతే మంచిది అని. నిజం ఏంటంటే నిద్రకు ఒక ఫిక్స్డ్ టైం అంటూ ఉండదు. మన బాడీ ఎంత recovery అవసరమో అంతసేపు నిద్రపోవాలి. అవును, కొన్ని చోట్ల చెప్తారు పిల్లలు తొమ్మిది గంటలు పడుకోవాలి, పెద్దలు ఏడు గంటలు నిద్రపోవాలని. కానీ ఇదొక ప్రెషర్ టైం కాదు, కేవలం ఒక గైడ్లైన్ మాత్రమే. ఎందుకంటే చాలామంది ఆ సమయంలో కూడా తమకు ఇవ్వలేకపోతున్నారని డాక్టర్స్ అండ్ రీసెర్చ్ చేసేవాళ్ళు చెప్పారు, కనీసం ఇంత నిద్ర అయినా తీసుకోండి అని. కానీ ట్రూత్ ఏంటంటే మనకి నిద్ర అవసరం. స్ట్రెస్ లెవెల్స్ని, మన పని భారం, మన మైండ్ అలసట ఇవన్నీ బట్టి మారుతుంది. కొన్ని రోజులు మనం స్ట్రెస్లో ఉంటాం, కొన్ని రోజులు పని ఎక్కువగా ఉంటుంది. అప్పుడు బాడీ చెప్తుంది నాకు విశ్రాంతి కావాలని. అది సంఖ్య కాదు, recovery సిగ్నల్. ఉదయం లేవగానే ఫ్రెష్గా అనిపిస్తే ఆ నిద్ర మన బాడీకి సరిపోయింది. లేదంటే హెవీగా అనిపించడం, పని చిన్న పని కూడా భారంగా అనిపించడం, రోజు మొత్తం అలసటగా ఉండడం అంటే ఇంకా బాడీ విశ్రాంతి కోరుకుంటుంది. అందుకే నిద్ర టైం వేస్ట్ కాదు. నిద్ర మన బాడీకి ఇచ్చే విశ్రాంతి, మన హీలింగ్కి ఇచ్చే టైం. క్లాక్ కాదు, మన బాడీ డిసైడ్ చేస్తుంది. మరిన్ని విషయాల కోసం Jayo_ Healthy Lifestyleని ఫాలో చేయండి.